లేనిపోని భ్రమలు కల్పించి నట్టేట ముంచే రకం కాదు నా యేసయ్య, నమ్మదగిన దేవుడా. నీలో కొన్ని భావోద్రేకాలు కలిగించి నిన్ను సీరియస్గా డిసిషన్ తీసుకునేలా చేసి మధ్యలోకి వచ్చాక నీ కర్మ అంటూ వదిలేసే రకం కాదు యేసయ్య. నీతో మాట్లాడుతున్నాడు మోసగాడు కాదు, ప్రాణం పెట్టిన ప్రియుడు, నమ్మదగిన స్నేహితుడు. నిన్ను సేవకు పిలిచింది నిజమే కదా, నీ చేతికి కొన్ని ఆత్మలు అప్పగించింది నిజమే కదా, నీలో ఏ యోగ్యత లేకపోయినా కొన్ని వరములు పెట్టిన మాట నిజమే కదా, ఇప్పటికే కొన్ని కార్యాలు చేసిన మాట నిజమే కదా. నువ్వు నిలబడ్డప్పుడు కార్యాలు జరగలేదా? నువ్వు ప్రకటిస్తే బాప్తిస్మాలకు ఎవరు రాలేదా? నువ్వు ప్రార్థన చేస్తే దయ్యాలు వెళ్ళలేదా? ఇవన్నీ నీ మీద దేవుని ఆమోదం కాదా? దేవుని గుర్తింపు కాదా? దేవుని అభిషేకము కాదా? అందులో భాగమే సిలువ కూడా కదా, అందులో భాగమే నింద కూడా కదా, అందులో భాగమే ఈ అవమానము కూడా కదా. ఎంత నమ్మకంగా సేవ చేస్తుంటే ఒక దుర్మార్గుడు జొరబడతాడు సేవలో. వాడు ప్రతి కదలిక మిమ్మల్ని అవమానపరిచేదే, మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు. వాక్యం చెప్తుంటే ఎదురుగుండా కూర్చుంటాడు, అసలు లోపడ్డు, అప్పగించుకోడు. వాడు చూపులే మనకు చాలా ఇబ్బందిగా అనిపిస్తాయి. సరిగ్గా వాక్యం చెప్తా వాడి దగ్గరికి వెళ్ళేప్పటికి వాడు చూపులు, వాడు ఎవరిని చూసి మనకి మనమే ముఖం తిప్పుకుంటాం, వాడు తిప్పుకోడు అసలు. అలాంటి వారు మీ సేవలో మీ సంఘ పరిచయలు ఎవరైనా మీకు తగిలారు ఎప్పుడైనా? నేను అనుభవించాను అట్లాంటి వాళ్ళు నా సంఘంలో నా బిడ్డలే. వాడి ముఖం చూస్తే ఇక వాక్యం చెప్పలేను నేను, అలాగైపోతుంది. అలాంటి కఠినాత్మలు తెచ్చి నా ముందు కూర్చోబెట్టేవేంటయ్యా, నాకు ఇబ్బందిగా ఉంటుంది, వాడిని చూస్తే చెప్పలేకపోతున్నాను నేను అని ఏడ్చుకున్న సందర్భాలు నాకున్నాయి. ఇలాంటి వాళ్ళు ఎక్కువగా పాస్టర్లకు తగులుతారు. పాస్టర్లను గౌరవిస్తారు, కానీ మీ దగ్గరకు వచ్చేసరికి ఎక్కలేని గర్వం కనపరుస్తారు కొంతమంది విశ్వాసులు. అయ్యగారు వచ్చేసరికి అయ్యే వంగ అయ్యగారు వెళ్ళిపోగానే మీ వైపు చూసే పద్ధతే అమర్యాదగా ఉంటుంది. మీరేం చేయలేరు, ఏం అనలేరు. నేనేం తప్పు చేశాను? నా భర్తతో సమానంగా సమర్పించుకున్నానే, నా భర్తతో సమానంగా కష్టపడుతున్నానే, నా భర్తతో సమానంగా ప్రతి శ్రమను పంచుకుంటున్నానే, తను మేల్కుంటే నేను మేల్కుంటున్నాను, తను ఉపవాసం నేను ఉపవాసం ఉన్నాను, తను ఏడిస్తే ఏడుస్తున్నాను. తననేమో గౌరవిస్తారు, నన్నేమో చిన్న చూపు చూస్తారు. పాస్టర్ను అయినందుకే నాకు ఈ శాపమ ఏంటి దరిద్రమని ఎంతమంది బిడ్డలు ఏడుస్తూ నాకు ఫోన్లు చేస్తారు పాస్టర్లు తెలుసా? అనయ్య నన్ను ఎందుకో మరి సంఘంలో ఎవరు పట్టించుకోరు అనయ్య, వాళ్ళకే కష్టం వచ్చినా వాళ్ళ కొంపలకి వెళ్ళి ఏడిచేది నేనేనన్నయ్య, కానీ నన్ను చాలా చీప్గా చూస్తారన్నయ్య, ఎందుకో పట్టించుకోరన్నయ్య.
నేను ఒక్కడంటాను, బిడ్డ నువ్వు నిజమైన సేవకురాలు ఇప్పుడయ్యావు. తృణీకరింపబడిన వాడెవడో దేవుని చేత ఎన్నిక చేయబడే ఛాన్స్ లేదు. నువ్వు తృణీకరింపబడుతున్నావంటే క్వాలిఫికేషన్స్ వస్తున్నాయి నీలో. బాధపడకు నాన్న. Rejection is a key to revival. You know that? Rejection is the key to revival. నువ్వు తృణీకరింపబడుతున్నావంటే ఒక గొప్ప ఉద్యమం నీ ద్వారా దేవుడు తీసుకురాబోతున్నాడు. ఏం బాధపడద్దు బిడ్డ. అలా మీరంటే నేను కొన్ని వేలు సాక్ష్యాలు చెప్పాల్సి వస్తుంది. నా ఎదురుగా కూర్చుని నన్ను అవమానకరంగా చూసిన వాళ్ళ గురించి, నా గురించి నా సముఖంలో ఒక విశ్వాసికి కీర్తన ధ్యానం చేయమని మొదటి కీర్తన అవకాశం ఇచ్చాను మా చర్చిలో. ఒకసారి పదిహేను నిమిషాలు చెప్పాడు. ఆ పదిహేను నిమిషాల ఉపదేశంలో అతడు తేల్చింది, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు. ఆ దుష్టులు ఎవరో కాదు, దైవజనులే. వాళ్ళ మాటలంటే పాడైపోతాం మనం అని ముగించాడు. నా చర్చిలో నా సంఘ విశ్వాసి నేను వేదిక మీద కూర్చొని ఉండగా ఒక పదిహేను నిమిషాల వాక్యం చెప్పమంటే, దుష్టుల ఆలోచనలు చొప్పున మనం వెళ్ళకూడదు. ఆ దుష్టులు ఈ భూమి మీద ఎవరు కాదు, గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు పాస్టర్లే, వాళ్ళ మాటలు వినకండి అని. మరి వాడు చర్చి మానేయచ్చు కదా. వాడు చర్చి మానేస్తే నన్ను సిలువేసాడు ఉండగా, ఆడికి మానాద్యం అనిపించినా ప్రభు వెళ్ళనివ్వలేదాన్ని. ఉండరా, ఆడికి ఇంకా సిలువ అవ్వాలి. వాడిలో ఉలకవలసిన రక్తం ఒలికిపోవాలి, వాడికి తగలాల్సిన దెబ్బలు తగలని, కన్నీరు ప్రవాహంగా రాని, అగాధ స్థలంలోకి దిగని ఒక మహిమతో వాడిని పునరుద్ధానం చేస్తాం. ఈ క్రూరమైన దానికి ఒక బర్రబ్బ కావాలి, ఒక ఇస్కరియోతు కావాలి, ఒక అన్న కైప కావాలి, ఒక పిలాతు కావాలి. వాళ్ళందరూ సమాజ మందిరంలో ఉంటారు, ఉండనే. వాడెవడో నీ పునరుద్ధానాన్ని మాత్రం అడ్డుకోలేరు. కొడితే విశ్వాసంతో కొట్టు గట్టిగా. నిన్ను సిలువ వేసిన వారు నీ పునరుద్ధానాన్ని ఆపలేరు. నిన్ను చంపగలిగిన వారికి నీ పునరుద్ధానాన్ని ఆపే శక్తి లేదు. ఎంత పచ్చి నిజం ఇది, ఎంత పచ్చి నిజం ఇది. చంపగలరు గాని మరణములో బంధించలేరా? కదలకుండా మేకులకు బిగించిన వారు బయటికి రాకుండా పాతాళములో ఆపలేరా? ఆపలేరు.
కొట్టబడుతున్న సేవకుడా, బాధింపబడుతున్న దైవజనుడా, ఎగతాళి చేయబడుతున్న సేవకురాలా, ఒక దైవ సేవకుడిగా, నీ సహోదరుడిగా, సహదాసుడిగా, ఈ అనుభవాలలోనే బ్రతుకుతున్నవాడిగా, కన్నీళ్లతో మీకు చేస్తున్న పరిచర్య ఈ పూట ఏంటంటే, నువ్వు సరైన రూట్లోనే ఉన్నావు, సరైన దారిలోనే ఉన్నావు, సరైన పద్ధతిలో ఉన్నావు. నీకు సిలువ సంపూర్ణం కాబోతుంది. అన్నతి కాలంలో ఒక రోజు రెండు రోజులు అంతా గాఢాంధకారం ఉంటుంది, ఏమీ కనపడదు, ఎక్కడికి వెళ్ళాలో, ఎవరితో మాట్లాడాలో, ఏం చెయ్యాలో, ఎటు చూడాలో అర్థము కానీ ఒక నిషేధి అలుముకుంటది. కానీ రెండు దినముల తర్వాత ఒక మహిమ కలిగిన పునరుత్థానం రాబోతుంది. యేసును మృతుల్లోండి లేపిన దేవుని ఆత్మ నీలో ప్రవేశించబోతుంది. ఆ పునరుత్థాన శక్తి నీలోకి వచ్చినప్పుడు నువ్వు నూతన శక్తిని పొందుకుంటావు, నూతన దేహాన్ని పొందుకుంటావు, నూతన అభిషేకాన్ని పొందుకుంటావు. రాళ్ళు పొర్లింపబడతాయి, దూతలు దిగి వస్తారు. అప్పుడు ఎవడు ఉండడు. వాక్యంలో ఏముందండి? నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా యేసు లేచాడు. యేసు మాత్రమే అనలేదు, ప్రథమ ఫలముగా అంటే మిగతా ఫలాలు ఎవరు? మనమే. ఆయన లేచాడు, మనం లేస్తాం. మనం ఎప్పుడు లేస్తాం సార్? చస్తే. ఎప్పుడు చస్తాం సార్? ఇలాంటి దుర్మార్గులు సంఘంలో ఉంటేనే. యేసు వలె నాకు పునరుత్థాన బలము కావాలి అనుకుంటే యేసు వలె సిలువ వేయబడాలి కదా. యేసు వలె సిలువ వేయబడాలంటే నమ్మి అన్ని బాధ్యతలు నమ్మకంగా చూసుకునే ఇస్కరియోతు ఒకడు ఉండాలి కదా. ఆడికి సపోర్ట్ చేసే బర్రబ్బ బయట ఉండాలి కదా. వీళ్ళందరినీ మెయింటైన్ చేసే పెద్ద పెద్ద వెనకాల ఉండాలి కదా. మన వెనక ఇంత నెట్వర్క్ ఉంది, మన లోకల్ని చంపడానికి, మన లోకల్ని చంపడానికి ఇంత పెద్ద పరలోకం చేతకానట్టు చూస్తూ ఉంది. కారణం ఏంటంటే సిలువ వేయబడేదాకా పరలోకం సైలెంట్. ఒక్కసారి పాతాళంలోకి వెళ్ళాక అప్పుడు పరలోకం పనిచేయటం ప్రారంభిస్తుంది. అప్పుడు దేవుడు స్పందిస్తాడు. నీ శ్రమలు సంపూర్ణం కానీ, నీ నిందలు సంపూర్ణం కానీ, నీ అవమానాలు సంపూర్ణం కానీ, నీ బాధలు సంపూర్ణం కానీ, అయ్యో ఆ బాధ లోయలోకి వెళ్ళని పర్లేదు. One day will come. నీవు ఉవ్వెత్తున ఎగసిపడి ఒక దినం ఉంది. A day will come for your ministry. A day will come for your life. నీ జీవితానికి, నీ సేవకి ఒక ప్రత్యేక దినం ఉంది. చీకటి కమ్ముకున్న దినం మాత్రమే ఉంటుందా? ఎటు కదలలేక మూడు మేకలకు బిగించబడే రోజు మాత్రమే ఉంటుందా? మూసిన తలుపుల్లోకి వెళ్ళే రోజు ఒకటి రాబోతుంది. కొట్టు గట్టిగా చప్పట్లు, అన్య భాషలో మాట్లాడుతూ ఆత్మతో నింపబడుతూ కొట్టు గట్టిగా. ఓ శబల.
ఆత్మతో నింపబడు, నింపబడు, రేపబడు. ఓ శాల రబల ఖరబందిరలబ శబ. మూసిన తలుపులు మూసినట్టు ఉండగానే నీవు అడుగు పెట్టే రోజు ఒకటి రాబోతుంది. నీ కొరకు తలుపులు తెరిసేవారు అక్కర్లా. మూసిన తలుపులలో నుండి ప్రవేశించే ఒక రోజు రాబోతుంది. నీవు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళబోతున్నావు, ఎక్కడ కావాలంటే అక్కడ నిలబడతావు. నీకెవడు తలుపులు తెలవక్కర్లా. నీవు దూసుకుని పోయే ఒక అభిషేకం, దూసుకుని పోయే ఒక anointing, breakthrough power, breakthrough anointing will come upon you in Jesus name. షబాల తులరబల కరశ్యాదరబ. అన్నయ్య, ఎంత కష్టపడుతున్నా ఈ విషయంలో డోర్స్ ఓపెన్ అవ్వట్లేదన్నా, ఎంత ప్రేమించినా మాకు తలుపులు తెరవట్లేదన్నా, ఎంత సాక్ష్య జీవితాన్ని కాపాడుకున్నా మాకు తలుపులు తెరవబట్టలేదన్నా. నో ప్రాబ్లం, తలుపులు తెరవక్కర్లేదు. మూసిన తలుపుల్లోనికి దూసుకెళ్ళే ఒక అభిషేకం రాబోతుంది. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. నువ్వు నిశ్చింతగా మందిరములో సింహాసనమే కూర్చొనికి జరగదు, సిలువకి జరుగుద్ది. లేనిపోని భ్రమలు కల్పించి నట్టేట ముంచే రకం కాదు మా యేసయ్య, నమ్మదగిన దేవుడా. నీలో కొన్ని భావోద్రేకాలు కలిగించి నిన్ను సీరియస్గా డిసిషన్ తీసుకునేలా చేసి మధ్యలోకి వచ్చాక నీ కర్మ అంటూ వదిలేసే రకం కాదు యేసయ్య. నీతో మాట్లాడుతున్నాడు మోసగాడు కాదు, ప్రాణం పెట్టిన ప్రియుడు, నమ్మదగిన స్నేహితుడు. నిన్ను సేవకు పిలిచింది నిజమే కదా, నీ చేతికి కొన్ని ఆత్మలు అప్పగించింది నిజమే కదా, నీలో ఏ యోగ్యత లేకపోయినా కొన్ని వరములు పెట్టిన మాట నిజమే కదా, ఇప్పటికే కొన్ని కార్యాలు చేసిన మాట నిజమే కదా. నువ్వు నిలబడ్డప్పుడు కార్యాలు జరగలేదా? నువ్వు ప్రకటిస్తే బాప్తిస్మాలకు ఎవరు రాలేదా? నువ్వు ప్రార్థన చేస్తే దయ్యాలు వెళ్ళలేదా? ఇవన్నీ నీ మీద దేవుని ఆమోదం కాదా? దేవుని గుర్తింపు కాదా? దేవుని అభిషేకము కాదా? అందులో భాగమే సిలువ కూడా కదా, అందులో భాగమే నింద కూడా కదా, అందులో భాగమే ఈ అవమానము కూడా కదా. ఆ ప్రాసెస్లో ఉన్నావు, ఆ రూట్లో వెళ్తున్నావు. కొద్ది కాలము బంధించబడతావు, కొద్ది కాలం మరుగైపోతావు. అవతల తర్వాత నీ కొరకు ఆకాశము తెరవబడుతుంది, దూతలు దిగి వస్తారు, రాయిని పొర్లిస్తారు, పునరుత్థాన బలము నీలోకి వస్తుంది. ఇక ఎవడు నీకు తలుపు తెరవకర్లా. మూసిన తలుపులు మూసినట్టు ఉండగానే దూసుకొని వెళ్ళి సమాధానమును ప్రకటిస్తావు, అభిషేకం ప్రకటిస్తావు. ఆమేన్, హల్లెలూయా. ఆ దినాన ఆ దినాన నేను చెప్పను ఒక మాట, ఆ దినాన కోటి రూపాయల మాట చెప్తాను. మీరు
అని ఊదినా చాలు, ప్రజల ఆత్మతో పొందుతారు.
నమ్మితే గట్టిగా నోరు మూసుకొని చప్పట్లు కొట్టకూడదు. చప్పట్లు ఎప్పుడు కొట్టిన ఏం చేయాలి? చేయండి ఒకసారి. అదిగో నీ మీద అభిషేకం అధికము కాబోతున్నది. Anointing of the Lord, anointing of the Lord is being increased. కృప పొందు, కృప పొందు. ఓ శబల తిరల మందలబ శబల తిరల బల కరబ. హల్లెలూయా. శబబబబల రబల నిన్ను ఇబ్బంది పెట్టిన వారు ఉన్నారు, బంధించిన వారు ఉన్నారు, మేకులకు కొట్టిన వారు ఉన్నారు, సమాధిలో పెట్టిన వారు కూడా ఉన్నారు. అందరూ వెళ్ళిపోయారు, నువ్వు ఒక్కడివే మిగిలినవు గోతులో. శవాలు కూడా ఇంకా లేవు. ఈ శవం కూడా ఒక అనాథ శవంలాగా ఉంది. కానీ అకస్మాత్తుగా పరలోకం నుండి జీవము బయలుదేరింది. పరలోకం నుండి ఒక జీవం బయలుదేరింది. పడి ఉన్న ఈ శవంలో ప్రవేశించింది. ఇక ఆ శవము కుళ్ళిపోయేది కాదు, గాయములు ఏమీ లేవు. పునరుత్థాన శక్తితో బలముతో తిరిగి బయటకు వస్తున్నాడు. రాయి పొర్లించే దూతలు వచ్చేశారు. బాండలు తొలగిపోయాయి, ముద్రలు వీడిపోయాయి, శత్రువులు పడి ఉన్నారు. పునరుత్థాన బలముతో బయటకు వచ్చేసాడు. దొంగ చాటుగా పరలోకానికి పారిపోలేదు. నలభై రోజులు వాళ్ళ మధ్యలో తిరిగి, మీరు చంపింది నన్నే, దేవుడు నన్ను లేపాడు, దేవుడు నన్ను లేపాడు. ఈ సాక్ష్యంతో కూడా మన గ్రామంలో మనం తిరగబోతున్నాం. పునరుత్థాన బలముతో మనం సంచరించబోతున్నాం. విరోధుల గుండెలు అదిరిపోయే సేవ దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. మన కొరకు ఎవడు డోర్స్ ఓపెన్ చేయక్కర్లేదు, దూసుకుపోయే ఒక అభిషేకాన్ని ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. మనం ఊదితే చాలా ఆత్మలు పొందుకుంటారు, మాట్లాడితే అధికారాన్ని పొందుకుంటారు, మనము పంపితే భూమి మీద ఎక్కడికైనా వెళ్ళిపోతారు. ఒక పునరుత్థాన బలం. ఇదంతా ఎప్పుడు జరిగిందంటే దారుణమైన అవమానము, ఒంటరితనము తర్వాత.
దారుణమైన అవమానం.
ఒంటరితనం తర్వాత ఒకవేళ ఆ అవమానకరమైన ఒంటరితనం ప్రభు నీకు అనుమతిస్తే, ఆ దారుణమైన అవమానం ప్రభు నీకు అనుమతిస్తే, నీకంటూ కొన్ని ఆశలు ఉన్నాయి, నీకంటూ కొన్ని కోరికలు, నీకంటూ కొన్ని అన్నీ ఆ ప్రకారం జరగాలి. లేకపోతే ఒప్పుకో. ముఖం మీద ఉమ్మేయించుకోవటం ఎవరికైనా ఇష్టమా? ఎవరికైనా నచ్చుదా? ఎవరైనా నా మీద ఉమ్మేస్తే బాగుండు ఎవరైనా అనుకుంటారా? రోజు పన్నెండు మంది మధ్యలో పడుకునే యేసయ్య, వాళ్ళతో కలిసి భోజనం చేసే యేసయ్య ఒంటరిగా సిలువపై, అంతకన్నా ఒంటరిగా పాతాళములో సమాధిలో. నీ శ్రమ అధికమవుతున్న కొద్దీ, ఒక్కొక్క ద్వారములు మూయబడుతున్న కొద్దీ, దారుణమైన ఒంటరిగా మిగిలిపోతున్న కొద్దీ, ఇంకా భూమి మీద నీకు డోర్స్ ఏమి లేవు గనుక
ఆకాశం తెరవబడితే
ఈ వెయ్యి తలుపులు ఒకటే,
ఆ ఒక్క తలుపు ఒకటే. మీరు ఈ కృప పొందాలని దేవుని ఏర్పాటు.
ఆ ఏర్పాట్లో ఉన్నవారే సమకూర్చబడ్డారు.